తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి DSC ఎగ్జామ్స్ అనేవి మొదలు కాబోతా ఉన్నాయి. మనం ఎంత ఉద్యమం చేసినా కూడా వాయిదా కోసం మనం న్యాయబద్ధంగా ముందుకెళ్ళినప్పటికీ కూడా, ఉద్యమాన్ని ఉధృతం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ప్రభుత్వం తమ ప పంతాన్ని మాత్రమే నెగ్గించుకోవాలని చూస్తూ ఉంది. కాబట్టి DSC అభ్యర్థులారా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది ఎగ్జామ్ రాయబోతా ఉన్నారు రేపటి నుంచి. కాబట్టి మీరు ఎలాంటి ఆత్మన్యూనత భావానికి వెళ్ళకూడదు. మీరు ఒక కాన్ఫిడెంట్తో వెళ్ళండి ఎగ్జామ్ హాల్కి. ఎందుకనంటే మనం వంతుకొచ్చిన కర్మ వశం తప్పదన్నట్టు మనం చేసుకున్న కర్మ ఈరోజు మనకే తగిలింది. ఏదైతే మనం మూడు నెలలు పుస్తకాలు పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం కోసం మనం ఊరు ఊరు తిరిగినామో, ఈరోజు అదే సమయాన్ని వాళ్ళు మనకు కేటాయించలేకపోయారు. ఆ రోజు మనం వాళ్ళకి సమయాన్ని కేటాయించాం, కానీ ఈరోజు మనకు అదే సమయాన్ని వాళ్ళు ఇవ్వలేకపోయారు. నిన్న కూడా, నిన్న పొద్దున్న నుంచి మొదలు పెట్టుకుంటే సాయంత్రం సెక్రటేరియట్కి వెళ్ళిన దాకా, నిన్న యోయో టీవీ డిబేట్లో కూడా మానవతారాయంతో మాట్లాడినా కూడా నేను వాళ్ళ వాళ్ళ పంతం ఒక్కటే ఉంది. వాళ్ళ ఏంటంటే పంతం నెగ్గించుకోవాలి, మేము ఎగ్జామ్ పెట్టాలి, మేము తర్వాత వెళ్ళిపోవాలి, తర్వాత మార్చిలో మీకు ఆరు వేల పోస్టులతో DSC వేస్తామని చెప్తా ఉన్నారు. ఎంత కొట్లాడినా కూడా అసలు వాళ్ళకు ఒక అవగాహన అనేది లేదు. ప్రభుత్వానికి DSC అంటే ఒక చిన్న చూపులాగా కనపడతా ఉంది. అసలు DSC సిలబస్ ఒక సిలబస్ అయినా అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎన్ని సిలబస్ కాపీలు పట్టుకపోయినా, ఎన్ని బుక్ లిస్టులు తీసుకుపోయినా, ఇది సార్ మా పరిస్థితి అంటే ఎవ్వరు వినట్లేదు. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటిది, ఇదా మీ ప్రాబ్లం, ఎన్నిసార్లు వాయిదా వేయాలి, అసలు DSC అనేది ఎన్నిసార్లు వాయిదా పడ్డదో వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి, మనం అడిగింది న్యాయమో కాదో వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. కాబట్టి దయచేసి ఇంక మనం చాలా ఉద్యమం చేసినాం. నిన్న కూడా పన్నెండింటి వరకు సెక్రటేరియట్ ముందు ఏడ్చినాం, ఏం చేయాలో అర్థం కాక. పొన్నం ప్రభాకర్ ఏమని మాట్లాడిందంటే, మీరు అసలు ఎవరికి రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు, ఎవరి కాడికి వచ్చిర్రు, ఎప్పుడు వచ్చిర్రు మీరు, పెళ్ళి ఆఖరికి పెళ్లి చూపులు అయ్యి పెళ్లి పీటల మీదకి వచ్చి తాళి కట్టే ముందట వచ్చినట్టు ఇప్పుడు వచ్చి అడిగితే నేనేం చేయాలి అన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకంటే ఇన్ని రోజులు జరిగిన ఉద్యమాలు తెలియవంట, ఇన్ని రోజులు మనం చేసి రోడ్డు మీదకి వచ్చి వానల తడిసి మనం పాదయాత్రలు చేసి ఇరవై పదిహేను కిలోమీటర్లు పోలీసు వాళ్ళు ఈడ్చుకపోయి పరేడ్ గ్రౌండ్లో కూర్చోబెట్టి వాళ్ళు లైట్స్ ఆఫ్ చేసి తర్వాత మనం ఏడవడం, ఆడపిల్లలు ఏడవడం, మహిళలు ఏడవడం, ఇదంతా వాళ్ళకి అసలు ఏమీ తెలియదంట. నిన్న పొన్నం ప్రభాకర్ గారు గౌరవనీయులు మంత్రివర్యులు చెప్తున్న మాటలు ఇవి. మేము DSCని వాయిదా వేయం, మీరు ఎందుకని అడిగితే మా దగ్గర జవాబు లేదు అంటున్నాడు ఆయన. కాబట్టి ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పే ప్రయత్నం చేద్దాం. అది త్వరలో కూడా మనకు పంచాయతీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. మనం నిరుద్యోగులం, మనకెవరు న్యాయం చేస్తే వాళ్ళ దగ్గరనే ఉండాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న DSC అభ్యర్థులారా, మీరు ఎలాంటి ఆత్మన్యూనతా భావానికి లోను కావద్దు. మీరు ఖచ్చితంగా రేపటి నుంచి ఒక ఆత్మవిశ్వాసంతో పరీక్షకు హాజరు కండి. ఒకవేళ మాకు ఎట్లయినా మిస్ అవుతుంది, మేము చదవలేదు అనేటువంటి ఒక భావన అనేది మీ మనసులోంచి తీసేయండి. ఇప్పటికీ కూడా కొన్ని ఇంపార్టెంట్వి ఉంటే చూసుకోండి. ఇది చెప్పలేను కానీ నేను చెప్పాల్సి వస్తుంది, తప్పదు, పరిస్థితి మనది అట్లున్నది. ఎన్నో బాధలు పడ్డాం. పదిహేను ఇరవై రోజుల నుంచి పూర్తిగా మనం ఆ వాయిదా వేయ వేయాలనేటువంటి ఉద్యమానికి అంకితమై తిరిగినాం.
ఒక్క క్షణం కూడా నాకైతే వందలాది ఫోన్లు, కొంతమంది వందలాది మెసేజ్లు పెట్టారు, అక్క ప్లీజ్ DSCని పోస్ట్ పోన్ చేయించండి, ఎవరినైనా కన్సల్ట్ అవ్వండి, వెళ్ళండి, మేము మందు తాగుతాం, మాకు చిన్న పిల్లలు ఉన్నారు, బంగారం బ్యాంకులో కుదవబెట్టి మేము చదువుకుంటా ఉన్నామని వాళ్ళ ఆవేదన నేను చూడలేకపోయినా. నిన్న కూడా ఒక స్టిక్ పట్టుకొని నడుస్తూ ఒక అన్న చాలా దూరం నుంచి సెక్రటేరియట్ దాకా వచ్చి ఆయనకు రెండు సార్లు DSC మిస్ అయిందని చెప్తా ఉంటే అసలు నేనే చూడలేక ఏడ్చిన అన్నమాట. అంటే అంత బాధ అనిపిస్తా ఉంది DSC వాళ్ళని చూస్తే. వాళ్ళ వాళ్ళ బాధ అనేది నిజంగా వర్ణనాతీతం. నిజంగా అధికారులకు అర్థం కావట్లేదా, కాంగ్రెస్ నాయకులకు అర్థం కావట్లేదా అని అంటే వాళ్ళు కేవలం ప్రభుత్వానికి అనుకూలంగానే మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళ మనస్సాక్షికి తెలుసు మనం న్యాయంగానే అడుగుతున్నామని, మన మనస్సాక్షికి కూడా తెలుసు. కాకపోతే విచారించదగినటువంటి విషయం ఏంటిదంటే ప్రభుత్వం మనని చాలా చిన్న చూపు చూస్తా ఉంది, ప్రభుత్వం మనని పట్టించుకోవట్లేదు అనేది మాత్రం వాస్తవం. ఇప్పుడు మనం నిరుద్యోగులను నిరుద్యోగులను వాళ్ళు విడదీసిరు. ఏ ఎవరైతే నిన్న కూడా మేము వెళ్ళి పొన్నం ప్రభాకర్ గారిని కలిస్తే కొంతమంది బల్మూర్ వెంకట్ గారి బ్యాచ్, ఈ రియాజ్ గారి బ్యాచ్, ఒక కొటారి బ్యాచ్ ఉంటుంది అశోక్ నగర్లో. వీళ్ళు ఫోన్ చేసి కేటీఆర్ మనుషుల్ని ఎట్లా తీసుకుపోయారు మీరు, కేటీఆర్ మనుషులతో ఎట్లా చర్చలు జరిపిరని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు కేటీఆర్ మనుషులండి? ఎవరు చర్చలు జరిపండి? ఎవరు కాంగ్రెస్ పార్టీ కండవ మెడలో వేసుకొని ప్రచారం చేసినాం మేము. మీరు ఎనిమిది రోజులు బస్సు యాత్ర చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. బిఫోర్ బస్సు యాత్ర ప్రచారం చేసినాం మేము, ఆఫ్టర్ బస్సు యాత్ర కూడా ప్రసారం చేసి ప్రచారం చేసినాం మేము. మీరు ఎనిమిది రోజులు బస్సు వేసుకొని రోడ్ల మీద తిరిగితే కాంగ్రెస్ పార్టీ వచ్చింది అనుకుంటారా? నోరు దగ్గర పెట్టుకొని మీకు ఎట్లయినా అండ ఉంది కదా అనేసి అభ్యర్థుల మీద అనవసరమైన అభాండాలు వేయొద్దు. ఎవరైతే నిజంగా పేడ్ ఆర్టిస్టులు ఉంటే వాళ్ళ మొహం పట్టుకొని ఒకరిద్దరిని నిలదీసే ప్రయత్నం చేయండి. మీకు నిజంగా అంత దమ్ముంటే అందరి మీద నిందలేసుడు కాదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పిఏకి కూడా ఒక అమ్మాయి ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఏం కావాలమ్మా అంటే DSC పోస్ట్ పోన్ గురించి మాట్లాడుతున్నా సార్ అని అంటే, పోస్ట్ పోన్ కావాలని ఎవరు చెప్పిరమ్మా నీకు? కేటీఆర్ చెప్పిండా, కేసీఆర్ చెప్పిండా, హరీష్ రావు చెప్పిండా అని మాట్లాడుతున్నాడు. సిగ్గు చేటండి, సిగ్గు చేటు. ఎంత సిగ్గు అనిపిస్తుందంటే వా- వాళ్ళకి ఎంతసేపు ప్రతిపక్షాలేనా, వేరే వేరే ఆలోచనే లేదా అసలు? వీళ్ళకు ఒక క్వాలిఫికేషన్ ఉంటే వేరే ఆలోచనలు వస్తాయి. ఒక మంచి ఆలోచన, ఒక మంచి పద్ధతి అనేది, ఒక ప్రాస్పెక్టివ్లో ఆలోచించాలనేది ఉంటుంది. వీళ్ళకి అసలు అది లేదుగా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు కాబట్టి తిక్క తిక్కగా ఆలోచిస్తున్నారు. ప్రతిపక్ష నామ జపాలను మీరు జపించకుండా వాళ్ళ నామాలను మీరు ఉండలేరేమో మాకు అర్థమైతలే. కానీ బీఆర్ఎస్ వాళ్ళు అంతే చేసిర్రు, మీరు అంతే చేసిర్రు అంటే వాళ్ళు అడిగితేనే మేము అడుగుతామా? అంతకుముందు మీరు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు అట్లనే అడిగిరా? కొంచెమైనా నైతికంగా మాట్లాడండి, విలువలతో మాట్లాడండి. ఎవరంటే వాళ్ళ మీదకి ఎగరడం కాదు. నిన్న చర్చలో కూడా మానవతారాయ్ గారు అది లేచి ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు, ఏందయ్యా కాంగ్రెస్ నాకు మీకు ఏమైనా ప్రమోషన్ ఏడున్నాడు ఆయన మానవతారాయ్ చెప్పండి మీరు. మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉండి ఇలా కాంగ్రెస్లోకి వచ్చిండు. చాలా ఘోరమైనటువంటి విషయం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఎలాంటి అధికారులను మనం పట్టించుకోవద్దు, అవసరం లేదు. ఇప్పటివరకు చాలా లెటర్లు ఇవ్వడం జరిగింది, చాలా మందిని బతిమలాడడం జరిగింది. ఎట్టకేలకు వాళ్ళ పంతాన్ని వాళ్ళు నెగ్గించుకుంటున్నారు. మనం కూడా గుర్తుపెట్టుకుందాం, నిరుద్యోగులను ఎట్లా వాడుకున్నారో ఇదే రేవంత్ రెడ్డి కావచ్చు, ఇదే చనగాని దయాకర్ కావచ్చు, ఇదే మానవతరాయ్ కావచ్చు, ఇదే వీళ్ళందరూ అసలు నిరుద్యోగులను ఎట్లా వాడుకున్నారో ఇదే బల్మూరు వెంకట్, ఇదే రియాజు. వాళ్ళని ఖచ్చితంగా ఈరోజు DSC అభ్యర్థులు గుర్తు పెట్టుకుంటారు. ఖచ్చితంగా ఇది నిరుద్యోగ సమాజంలో ఇది స్ప్రెడ్ అయిపోతా ఉంది. దయచేసి అభ్యర్థులారా, మీరు రేపటి నుంచి ఆత్మవిశ్వాసంతో మీరు ఎగ్జామ్ రాయాలి. ఎలాంటి ఆలోచనలకు మీరు పోవద్దు. మీరు అందరూ కూడా భవిష్యత్తుని ఒక ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దేటువంటి ఆలోచనలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.